ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో భారీ షాక్ ఎదురైంది. కొడంగల్లో సీఎం రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డికి వ్యతిరేకంగా జేఏసీ నాయకులు నినాదాలు చేశారు. ప్రభుత్వం తీసుకువచ్చిన కళాశాలను వేరే ప్రాంతానికి తరలించడం పట్ల నిరసన తెలియజేస్తూ కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ కమిటీ సభ్యులు తిరుపతి రెడ్డిని కలవడానికి ఆయన నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా పోలీసులు జేఏసీ నాయకులను అడ్డుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. కొడంగల్ మండలంలోని అయ్యప్పపల్లికి కేటాయించిన medical, veterinary, integrated nursing, pharma medical కళాశాలలను దుడ్యాల మండలంలోని లగచర్లకు తరలించాలి అనే ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ కమిటీ జేఏసీ సభ్యులు తిరుపతి రెడ్డిని కలిసి ఈ కళాశాలలను మరో మండలానికి తరలించవద్దు అని వినతి పత్రం అందజేశారు. ఈ కళాశాలలు కొడంగల్ నియోజకవర్గ కేంద్రానికి కేటాయించబడినవి అని, అంతేకాకుండా ఇప్పటికే డెబ్బై ఎకరాల భూమి సేకరణ జరిగింది అని, పనుల నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు వేరే ప్రాంతాలకు తరలించే ఏమిటి అని జేఏసీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఇదే విషయాన్ని తిరుపతి రెడ్డికి వివరించడానికి వెళ్లారు. వినతి పత్రం ఇచ్చి కళాశాలల తరలింపుపై స్పష్టమైన వైఖరి తెలపాలి అని కోరారు. తిరుపతి రెడ్డిని ప్రశ్నించడంతో పోలీసులు అడ్డుకున్నారు. దీంతో తిరుపతి రెడ్డి ఈ విషయాన్ని పట్టించుకోకుండా వెళ్లిపోతూ ఉంటే జేఏసీ నాయకులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. కొడంగల్ నియోజకవర్గంలో సీఎం చేయాల్సిన అన్ని పనులు రేవంత్ రెడ్డి అన్న అయినా తిరుపతి రెడ్డే చేస్తూ ఉంటారు. అందుకే జేఏసీ నాయకులు ఆయన దగ్గరకు వెళ్లారు. కొడంగల్లో ఏర్పాటు చేయాల్సిన కళాశాలలు వేరే చోట ఎందుకు తరలిస్తున్నారు అనేది చెప్పడం లేదు అని జేఏసీ నాయకులు వాపోతున్నారు. ఇక తరలింపు జరిగితే మా పిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది అని వారు ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకు ముందే కొడంగల్ ఫార్మా విలేజ్ ప్రాజెక్టు కోసం భూముల సేకరణపై రైతుల నుంచి కూడా నిరసనలు వచ్చాయి. అయినా కానీ భూసేకరణ జరిగింది. ఇప్పుడు శిక్షణా సంస్థల తరలింపు చేయటం ఏమిటో అర్థం కావడం లేదు అని స్థానికులు సైతం అంటున్నారు. దీంతో మరోసారి స్థానికులు ఆగ్రహిస్తున్నారు. ప్రభుత్వం ఏ నిర్ణయం వెనుక వ్యూహం ఏమిటి అన్నది అర్థం కావడం లేదు అంటున్నారు. ఇక రేవంత్ రెడ్డి ఆలోచన ఏంటి అన్నది కూడా తెలియడం లేదు అని, దీని వెనుక ప్రభుత్వం ఏదైనా కుట్ర ఉండవచ్చా అని స్థానికులు అంటున్నారు. దీనిపై తిరుపతి రెడ్డి స్పందించకపోవడం మరింత అనుమానాలను రేకెత్తిస్తోంది.